కృష్ణ శతకం ఆట వెలది పద్యాలు. చిత్తశుద్ధి అనుచు చిరుపోర్టలును తెచ్చే అక్రమాల కడుగ అడుగడుగున పనులు జరుగుచున్న పంచాయితీలు రావు కృష్ణ మాట వినుము తృష్ణదీరు. తెలుగు ఆంగ్ల భాష తేడాలు వస్తుండే దారి చూపునేమో ధరణి పెట్టే వేచి చూడవలెను వేగిర పడకుండా కృష్ణ మాట వినుము తృష్ణదీరు. ధరణి పోర్టలొచ్చే ధరణిని రక్షించ కట్టడులను చేయ కబ్జగాళ్ళ దొరలు దోచుకునిరి దొడ్డిదారిన భూమి కృష్ణ మాట వినుము తృష్ణదీరు. ధరణి పోర్టలికను దడలను పుట్టించే అన్నదమ్ములందు అహము పెంచే పేద భూముల దోచే పెద్ద ఆఫీసరులంతా కృష్ణ మాట వినుము తృష్ణదీరు. మోసపుచ్చి దొరలు మోతు బర్లవ్వచ్చు కానిదంత తినుచు కండ పెంచ కలిమి కరిగిపోవు కాలగర్భములోన కృష్ణ మాట వినుము తృష్ణదీరు. బుర్రలోన అహము బుసలై మసులుతుంటే నీతులెన్ని జెప్పినేమి ఫలము నివురు కప్పి నిప్పు నిక్కము దహించు కృష్ణ మాట వినుము తృష్ణదీరు. మాట మార్చునట్టి మాటకారేలిన బీద జనుల బతుకు బీటబారు పసిడి పలుకులైన ఫలమేమియుండును కృష్ణ మాట వినుము తృష్ణదీరు. పలుగురి మదిలోన పలుచనైనంకను ఎన్ని భాషలెరిగి నేమి సుఖము రావణుండె చిక్కే రాముడి చేతిలో కృష్ణ మాట వినుము తృష్ణదీరు. ఓటు గెలుపు కొరకు నోటును ఎరవేసే పోటుగాన్ల వలెను పోరు సలిపే గద్దెనెక్కగానే గాదెలు నింపిరి కృష్ణ మాట వినుము తృష్ణదీరు. మూర్ఖుడెపుడునైన ముక్కోపి వలెనుండు గుణముయున్న నుండు గురుతరంబు కంచునెంత తోము కనకంబు యగునేమి కృష్ణ మాట వినుము తృష్ణధీరు. నరుల డబ్బుతోటి నరులకే వలవేసి జనుల మభ్యపెట్టి జయము నొందే ప్రజల పన్నులేను పథకాల సొమ్ములు కృష్ణ మాట వినుము తృష్ణధీరు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు తప్పకుండా వీడియోను లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.